పూర్వం ఒక బ్రాహ్మణుడికి మంచి అందగత్తైన నిష్ఠురి అనే కుమార్తె ఉండేది. ఆమె సౌందర్యవతియే గాని గుణాలు మాత్రం బహుచెడ్డవి. గయ్యాలిగా, దుష్టురాలై, దుష్ప్రవర్తనతో కాముకురాలిగా అందరిచే చేదరించుకొనబడేది. ఈమె దుర్గుణాలకు ప్రతీకగా ఈమెను కర్కస అని పిలిచేవారు. కూతురు ఎలాంటిదైనా యుక్త వయసు వచ్చేసరికి పెళ్లి చేయటం తప్పదు కదా. ఈ కర్కసును సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మకిచ్చి పెండ్లి చేశారు. మిత్రశర్మ సదాచార సంపన్నుడు, సుగుణశీలిగాను పవిత్ర బ్రాహ్మణుడిగాను ప్రసిద్ధికెక్కాడు. సహృదయుడై మితభాషి అయి నెమ్మదస్తుడు కావటం వలన కర్కశ జీవితం ఆడింది ఆటగాను పాడింది పాటగాను సాగింది. ప్రతిరోజు భర్తను తిట్టేది, కొట్టేది, అవమానాలు పాలు చేసేది. అయినా సరే అభిమానవంతుడైన మిత్రశర్మ లోకులకు జడిసి భార్యను పరిత్యజించలేక ఆమె పెట్టే బాధలన్నింటినీ ఓర్పుతో సహించేవాడు. ఎవరి పాపాన వారే పోతారులే అనుకుని ఓర్పుతో సరిపెట్టుకునేవాడు. భర్త మెతక వైఖరిని అలుసుగా తీసుకున్న కర్కస దురాచారురాలై చివరకు అక్రస అక్రమ సంబంధాలతో తన కోరికలను తీర్చుకునేది. భర్తను అత్తమామలను ఏమాత్రం లక్ష్యపెట్టేది కాదు, నిర్లక్ష్యంగా వ్యవహరించేది. ఒకనాడు ఆమె తన ప్రియవిటునితో కులుకుతుండగా కర్కస, నీ భర్త మన సుఖాలకు ఆనందానికి అడ్డుగా ఉన్నాడు. వాడే లేనిచో మనము ఇరువురుము సర్వసుఖ సమయములందు సర్వసుఖాలను అనుభవిస్తూ సుఖించేవారము కదా అన్నాడు. అంతే, వెంటనే ఆమెకు ఒక దుర్బుద్ధి పుట్టింది. ఎలాగైనా తన భర్తను కడతేర్చాలనుకున్నది. వెంటనే తన భర్త ఆదమర్చి నిద్రిస్తుండగా ఒక పెద్ద బండరాతితో అతని శిరస్సుపై మోది చంపివేసింది. శవాన్ని తానే మోసుకుని పోయి ఒక పాడుబడిన బావిలో పడేసింది. విటుల బలం ఎక్కువగా ఉన్నందున విషయం తెలిసినప్పటికీ ఆమెను ఎవరూ ఏమీ చేయలేకపోయారు. అత్తమామలు ఈ దుర్ఘటనకు భీతి చెంది అక్కడ ఉండలేక ఎటో వెళ్ళిపోయారు. ఇక స్వేచ్ఛజీవి అయిన కర్కస కన్ను మిన్ను కానక కామావేశంతో పలువురు పురుషులతో రమించి కామసౌఖ్యాలను అనుభవించింది. అంతేకాదు, తనలాంటి మరెందరో స్త్రీలను తన విటులను తార్చి తద్వారా డబ్బు కూడా సంపాదించేది. కానీ కాలం ఎప్పుడూ ఒక్కలా ఉండదు కదా. వయసు మీరుతున్న కొలది కర్కశలో శక్తి సన్నగిల్లసాగింది, బలం పోయింది, చర్మము ముడతలు పడసాగింది, రక్తం చెడిపోయింది. సుఖవ్యాధుల బారిన పడి ఒళ్ళంతా పుండ్లతో అసహ్యంగా తయారై చిక్కి శల్యమైపోయింది. విటుల రాక తగ్గి సంపాదన లేదు, చూసేవారు ఎవరూ లేక దిక్కులేనిదైంది. చివరకు తినడానికి తిండి లేక, ఉండడానికి కొంపలేక, తన శరీరాన్ని కప్పుకునేందుకు బట్ట సైతం లేనిదై నడి వీధిన పడి దిక్కులేని చావు చచ్చింది. యమదూతలు వచ్చారు. కర్కసిని యముని ముందు నిలబెట్టారు. యముడు ఆమెకు ఘోరమైన శిక్ష విధించాడు. నరకయాతన నరకయాతనలు పెట్టాడు. యముడు ఆమె దుష్ప్రవర్తనకు కోపించి కట్టుకున్న మగనిని విస్మరించినందుకు కఠిన దండని విధించాడు. పరపురుషుల కౌగిలిలో సుఖాన్ని మరిగిన పాపానికి ఆమెచే బలవంతంగా మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలింపచేశాడు. భర్తలను బండ బండరాయితో మోది చంపిన పాపానికి ఒక వాడి అయిన ముండ్లగదతో ఆమె తల బద్దలయ్యేటట్లు కొట్టాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు కఠిన శిలపై ఆమె పాదాల నుంచి బాధించాడు. సీసాన్ని మరిగించి ఆమె చెవులలో పోయించాడు. ఈమె చేసిన పాపానికి ఆమెతో పాటు ఆమె బంధువులంతా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల వారు కూడా కుంభీపాక నరకానికి పంపబడ్డారు. కఠినమైన కుంభీపాక నరక బాధలను అనుభవించిన తరువాత కర్కస పదిహేను సార్లు కుక్కగా జన్మించింది. పదిహేనవసారి ఆమె కళింగ దేశంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో కుక్కగా జన్మించింది. కళింగ దేశం నందరి బ్రాహ్మణుడు ఒకనాడు కార్తీక కార్తీక సోమవారం నాడు పగలు ఉపవాసం ఉండి శివునికి అభిషేకాదులను నిర్వర్తించి నక్షత్రానంతరము నక్తము చేయుటకు సిద్ధపడి బలిహారాన్ని ఇంట బయట ఉంచాడు. ఇంతలో ఆనాడంతా తినడానికి ఏమీ దొరకక పస్తుతో ఉన్న కుక్క ఒకటి అక్కడికి వచ్చి ప్రదేశకాలంలో ఆ బలిహారాన్ని తినివేసింది. బలిభోజనం చేయటం వలన ఆ కుక్కకు పూర్వస్మృతి రాసాగింది. ఓ బ్రాహ్మణుడా, రక్షింపుము రక్షింపుము అంటూ అరిచింది. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు కుక్క మాట్లాడడం ఏమిటి అనుకుని విస్తుపోయి, ఎవరు నీవు, నీవేమి తప్పు చేశావు, నిన్ను నేనెట్లు కాపాడగలను అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క మనుష్య భాషలో, ఓ విప్రుడా, పూర్వజన్మలో నేనొక బ్రాహ్మణ యువతిని. కామంతో కళ్ళు మూసుకుని పోయి జారత్వానికి ఒడికట్టాను. భర్తను హత్య చేశాను. వర్ణసంకరం చేసి అనేక మంది విటులతో రమించి కులికాను. తద్వారా పతితనయ్యాను. ఆయా పాపాల వల్ల అనేక మార్లు నరకముల పలు యాతనను అనుభవించాను. అనేక చిత్రహింసలకు గురయ్యాను. ఇప్పటి వరకు పద్నాలుగు సార్లు కుక్కగా జన్మించాను. పదిహేనవసారి మీ ఇంటి కుక్కగా జన్మించాను. అలాంటిది నాకు హఠాత్తుగా పూర్వస్మృతులు ఎట్లా వచ్చాయో తెలియటం లేదు. దయచేసి మీరైనా చెప్పండి అని కోరింది. బ్రాహ్మణుడు తన జ్ఞానదృష్టితో అంతా ఆకలింపు చేసుకున్నాడు. తెలిసింది, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోషవేళ ప్రదేశవేళ వరకు పస్తులుండి నాచే విడువబడిన బలిని భక్షణ చేసినందుకు ఫలితంగా నీకు పూర్వజన్మ స్మృతి కలిగింది అని చెప్పాడు. అయితే ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎట్లు సిద్ధించునో చెప్పి పుణ్యం కట్టుకో అని అడిగింది. దయామయుడైన ఆ బ్రాహ్మణుడు కుక్క యొక్క దీనస్థితిని చూసి జాలి నుండి తాను చేసే ఎన్నో కార్తీక సోమవార వ్రత ఫలములలో ఒకదానిని ఆ కుక్కకు దారిపోశాడు. అంతే, తక్షణమే ఒక్కసారిగా ఆ కుక్క ఒక దివ్య తేజస్సు గల స్త్రీమూర్తిగా మారిపోయింది. మిక్కిలి ప్రకాశముగా వెలిగిపోతూ తన పితృదేవుడితో సహా కైలాసానికి ఏగింది. కాబట్టి ఓ జనక మహారాజా, ఈ కార్తీక సోమవార వ్రతాన్ని చేసి తత్ఫలితాన్ని అనుభవించు. ముక్తి నొసగే ఈ కార్తీక సోమవార వ్రతము అత్యంత శ్రేయస్కరమైనది అంటూ వశిష్ఠుడు చెప్పాడు.
కార్తీక సోమవారం వ్రతము. వశిష్ఠులు వారింకను ఇట్లా చెబుతున్నారు. ఓ జనక మహారాజా, వినినంతనే మనసు చేతను, వాక్కు చేతను, కర్మల చేతను సంప్రాప్తించబడిన సర్వ పాపాలను తొలగింపచేసే ఈ కార్తీక మహాత్యాన్ని శ్రద్ధగా వినుము. కార్తీక మాస సోమవారం నాడు వ్రతమాచరించిన వారు శివగ్రహ శివ అనుగ్రహం పొందుతారు. తద్వారా కైలాస ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనను ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు అశ్వమేధాల యాగఫలాన్ని. కార్తీక సోమవార వ్రతం ఆరు విధాలు: ఉపవాసము, ఏకభుక్తము, నక్తము, అయాచితము, స్నానము, తిలదానము. ఏదైనా కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి సాయంత్రం శివునికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకొని తులసి తీర్థం మాత్రమే సేవించి గడుపుట ఏకభుక్తము. ఉపవాసం చేయలేని వారు ఆనాడు ఉదయం స్నానదాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి నిరాహారులై ఉండుట. అంటే రాత్రి భోజనం చేయకుండా ఏ తులసి తీర్థమో శైవ తీర్థమో సేవించి ఉండుట. నక్తము పగలంతా ఉపవాసం చేసి రాత్రి నక్షత్ర దర్శనం అనంతరం ఏ ఫలహారమో లేక భోజనమో చేసి ఉండుట. అయాచితము. అయాచితము అంటే ఎవరో ఒకరు పిలిచి భోజనం పెట్టడం, అంతేకాని వారి చేత పిలిపించుకొని భోజనం తినటం కాదు. స్నానము. ఈ పై నాలుగు చేయ ఈ పై నాలుగు చేయలేని వారు సమంతకంగా స్నాన జపాదులు చేయటం. తిలదానము. పైవేవీ చేయలేని వారు కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినప్పటికీ ఫలితాన్ని పొందగలరు. పై ఆరు పద్ధతిలో కార్తీక సోమవారం నాడు ఏ ఒక్క పద్ధతి ఆచరించినా కార్తీక సోమవార వ్రతము ఆచరించినట్లే. చేయగలిగి ఉండి చేయలేని వారు ఎనిమిది యుగాల వరకు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారు. ఏ విధమైన తారతమ్యం భేదం లేకుండా ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు అనాథులు కూడా విష్ణు సాయుధ్యాన్ని పొందగలరు. అలా కాకుండా మధ్యాహ్నం ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేసేవారు శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఏది ఏమైనా భక్తి ప్రధానం, అంతేకాని ఎలా పూజ చేశామన్నది ముఖ్యం కాదు.